ఆకాశంలో వెలిగే సూర్యాదుల యొక్క ప్రమాణము, సూర్యాదుల యొక్క ప్రమాణము ఎక్కడ ఆకాశంలో వెలిగేటువంటి సూర్యాదుల యొక్క ప్రమాణము, ఇవన్నీ కూడా ఏమిటి అనేటువంటి విషయాలు అడుగుతున్నాడంట. సూర్యాదీనాంచ సంస్థానం ప్రమాణం ముని సప్తమ. సంస్థానం అంటే నిలబడి ఉండటం అని అర్థం. ఉదాహరణకి పర్వతాలు ఉన్నాయి. పర్వతాలు ఎలా నిలబడి ఉన్నాయి, దేనిపైన నిలబడి ఉన్నాయి, దానికి అన్నిటికీ కారణం ఎవరు? అదేవిధంగా సూర్యాదుల యొక్క వాటి యొక్క కారణం ఎవరు? దేవాదీనాం తదా వంశాన్ మనూన్ మన్వంతరాని చ. అంతేకాదు దేవతలు మున్నగు వారి యొక్క ఉత్పత్తి, కాపురం ఉండు చోటులు, వారి వారి వంశాలు, మన్వంతరముల గురించి అన్నీ కూడా తెలపమని చెప్పి ఈ రెండు శ్లోకాల్లో యత్ ప్రమాణాని భూతాని దేవాదీనాంచ సంభవం సముద్ర పర్వతానాం చ సంస్థానం చ తథా భువః సూర్యాదీనాంచ సంస్థానం.